చూస్తున్నారు శ్రీశైలం గేట్లు మూసివేసిన అధికారులు. శ్రీశైలం జలాశయంలో గేట్లు మూసివేయడంతో ఒక్కసారిగా చేపల వేటకు వచ్చిన మత్స్యకారులు. పైనుంచి తగ్గిన వరద ప్రవాహం. ఉదయం వరకు ఒకే గేటు ద్వారా నీటి విడుదల. సాయంత్రం ఆ ఒక్క గేటు కూడా ఆపేసిన అధికారులు. శ్రీశైలంలోకి ఇన్ఫ్లో 77,598 క్యూసెక్లు. ప్రస్తుతం నీటి మట్టం 881. పూర్తి స్థాయి నీటి మట్టం 875. శ్రీశైలం గేట్లు మూసివేసిన అధికారులు. పైనుంచి తగ్గిన వరద ప్రవాహం. ఉదయం వరకు ఒక గేటు ద్వారా నీటి విడుదల. సాయంత్రం ఆ ఒక్క గేటు కూడా ఆపివేసిన అధికారులు. చూస్తున్నారు శ్రీశైలం గేట్లు మూసివేసిన అధికారులు. శ్రీశైలం జలాశయంలో గేట్లు మూసివేయడంతో ఒక్కసారిగా చేపల వేటకు వచ్చిన మత్స్యకారులు. పైనుంచి తగ్గిన వరద ప్రవాహం. ఉదయం వరకు ఒకే గేటు ద్వారా నీటి విడుదల. సాయంత్రం ఆ ఒక్క గేటు కూడా ఆపేసిన అధికారులు.